ఆకారం, కొలతలను అనుసరించి శివలింగాలెన్నో తెలుసుకుందాం. పరమేశ్వరుడు సర్వవ్యాపి కనుక ఆయనకు ఆకారం ఉండదు. తాను ఇతరులకు దర్శనమివ్వాలనుకున్నప్పుడు పార్వతీమాతతో కలిసి దర్శనమిస్తుంటాడు. ఆ స్వామి రూపం లేని స్థితి నుంచి సాంబమూర్తిగా దర్శనమివ్వడానికి మధ్యలో మరొక రూపం ఉంది. దానినే అరూపమని అంటారు. అదే శివలింగం. శివలింగాలు ఐదు రకాలు. తనంతట తానుగా అవతరించినది స్వయంభూలింగం. ధ్యానపూర్వకమైనది బిందులింగం. మంత్రపూర్వకమైనది ప్రతిష్ఠాలింగం. నాలుగవది చరలింగం. ఐదవది శివుని విగ్రహమైన గురులింగం. ఈ పవిత్ర భారతదేశంలో ప్రతి గ్రామంలోనూ ఓ శివాలయం ఉంటుంది. మనం కొన్ని వేల శివలింగాలను దర్శించుకోవచ్చు. మరికొన్ని గ్రంథాలు శివలింగం రంగు, ఆకారం, కొలతలను అనుసరించి శివలింగాలను నాలుగు విధాలుగా పేర్కొంటున్నాయి. అవేంటంటే ఆద్యం, సురేఢ్యం, అనాఢ్యం, సర్వసమం. ఒక వెయ్యి ఒకటి ముఖాలతో కనబడే శివలింగం ఆఢ్యం. నూట ఎనిమిది ముఖాలతో కనబడే శివలింగం సురేఢ్యం. ప్రస్తుతం ఉన్నవి, లేనివి అన్ని శివలింగ రూపాలను అనాఢ్యం అంటున్నారు. ఒకటి నుంచి ఐదు ముఖాలు గల శివలింగాలు సర్వసమం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.